ఇన్స్పెక్టర్ సూర్య శరత్చంద్ర ఇంటికి వచ్చి రత్న ఫోటోని శరత్చంద్రకు చూపిస్తూ, మా అన్నయ్యని చంపిందెవరో తెలిసింది, ఇదిగో ఈ అమ్మాయే అని చెప్పి రత్న ఫోటోని శరత్చంద్ర చూపిస్తూ ఉంటాడు. ఈ అమ్మాయి మీద గతంలో చాలా క్రిమినల్ కేసులు ఉన్నాయి. కొన్నేళ్ల పాటు జైల్లో ఉంది. ఈ మధ్య ఈ అమ్మాయిని ఎవరో వాంటెడ్గా రిలీజ్ చేయించారు. ఆ రిలీజ్ చేయించిన వాళ్ళే ఈ అమ్మాయి చేత మా అన్నయ్యని చంపించి ఉంటారు అని చెప్పి సూర్య చెబుతూ ఉంటాడు. ఇక దాంతో శరత్చంద్ర, ఈ అమ్మాయి వయసు చూస్తూ ఉంటే 25 నుండి 30 ఏళ్ళ మధ్యలో ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఒకవేళ నా శోభను చంపింది ఈ అమ్మాయి అనుకుంటే నా శోభ చనిపోయి 20 ఏళ్ళు అవుతుంది. అప్పుడు ఈ అమ్మాయి చాలా చిన్న అమ్మాయి కాబట్టి తను నా శోభను చంపే అవకాశం లేదు. కానీ మీరు అన్నట్టుగా ఈ అమ్మాయిని పట్టుకుంటే నా శోభను చంపింది ఎవరో కూడా తెలిసే అవకాశం ఉంది. ఈ అమ్మాయి వెనకుండి ఇదంతా నడిపించే వాళ్ళే నా శోభను చంపేసి ఉంటారు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే, ఎగ్జాక్ట్లీ మీరు అన్నది కూడా కరెక్టే. నిజంగానే ఈ అమ్మాయిని పట్టుకుంటే శోభచంద్ర గారి హత్య కేసుతో పాటు మా అన్నయ్యని చంపించింది ఎవరో కూడా తెలిసిపోతుంది. ఈ రోజు నుండి నేను ఈ అమ్మాయిని పట్టుకునే పనిలోనే ఉంటాను. చిన్నతనం నుండి తల్లిదండ్రులు లేని నాకు మా అన్నయ్యే అన్నీ అయ్యి పెంచాడు. అటువంటి మా అన్నయ్యని నాకు దూరం చేసిన వాళ్ళు ఎవరైనా సరే, ఎంత గొప్ప వాళ్ళైనా సరే వాళ్ళని నేను విడిచిపెట్టను అని చెప్పి సూర్య అంటూ ఉంటే అపూర్వకి, గోరింటాకు సుజాతకి చెమటలు పడుతూ ఉంటాయి. మీకెందుకు చెమటలు పడుతున్నాయి అపూర్వ గారు అని చెప్పి సూర్య అడుగుతూ ఉంటాడు. అబ్బాయి ఏం లేదండి, ఈ మధ్య నాకు బీపీ అటాక్ అయింది, అందుకే అప్పటి నుండి అప్పుడప్పుడు ఇలా చెమటలు పడుతూ ఉంటాయి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. సూర్య తను వచ్చిన పని పూర్తి చేసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అప్పుడే ఇంట్లోకి వస్తున్న చెర్రీ అనుకోకుండా సూర్యకి డాష్ ఇవ్వడంతో సూర్య చేతిలో ఉన్న పేపర్స్ అన్నీ కూడా కింద పడిపోతాయి. I'm really sorry sir అంటూ చెర్రీ కింద పడిన పేపర్స్ అన్నీ కూడా తీస్తూ ఉంటే it's okay అని చెప్పి సూర్య కూడా పేపర్స్ని తీస్తూ ఉంటాడు. అలా చెర్రీ ఆ పేపర్స్ని తీసేటప్పుడు అందులో రత్న ఫోటో చెర్రీకి కనిపిస్తుంది. ఈవిడ్ని ఎక్కడో చూసినట్టుగా ఉంది అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఏంటి ఈవిడ్ని మీరు చూసారా? తను ఒక పెద్ద క్రిమినల్, దయచేసి తనను ఎక్కడ చూసారో ఒకసారి గుర్తు చేసుకోండి, మాకు చాలా అవసరం అని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటారు. ఇక దాంతో ఇదంతా వింటున్న అపూర్వ భయంతో వణికిపోతూ ఉంటుంది. ఈ చెర్రీగాడు దీన్ని ఎప్పుడు చూసి చచ్చాడు అని చెప్పి అనుకుంటూ ఉంటే అప్పుడు చెర్రీ, ఒక్క నిమిషం సార్, ఈ మధ్య ఎక్కడో చూశాను కానీ గుర్తు రావడం లేదు అని ఆలోచిస్తూ ఉంటే అపూర్వ కావాలనే డైవర్ట్ చేయడానికి ట్రై చేస్తూ, చెర్రీ తనొక పెద్ద క్రిమినల్ అట, అటువంటి ఆవిడ్ని నువ్వెందుకు చూస్తావో అని చెప్పి అంటూ ఉంటే, లేదత్తయ్య నిజంగానే నేను ఆవిడ్ని చూశాను అని చెప్పి అపూర్వకి కెమెరా గురించి చెప్పడానికి వచ్చినప్పుడు స్టెప్స్ దగ్గర చెర్రీకి తను డాష్ ఇచ్చిన విషయాన్ని చెర్రీ గుర్తు చేసుకుంటాడు. తనని నేను మా ఇంట్లోనే చూశాను అని చెప్పి చెర్రీ అంటాడు. 2 రోజుల క్రితం తను హడావిడిగా మా ఇంటికి వచ్చింది. ఏంటి డైరెక్ట్గా ఇంట్లోకి వెళ్ళిపోతున్నావేంటని నేను అడిగాను. అప్పుడు అపూర్వ మేడంని కలవాలంటూ తను మా అత్తయ్య దగ్గరికి వెళ్ళింది అని చెర్రీ అంటూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. చెర్రీ, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అసలు ఆ అమ్మాయి నన్ను కలవాలనుకోవడం ఏంటి అని చెప్పి కంగారు పడిపోతూ ఉంటుంది. శరత్చంద్ర అపూర్వ వైపు కోపంగా చూస్తూ, అపూర్వ, చెర్రీ చెప్పేది నిజమా? నిజంగానే ఆ అమ్మాయి నిన్ను కలవడానికి వచ్చిందా అని చెప్పి సీరియస్గా అడుగుతూ ఉంటాడు. ఏంటి బావా నువ్వు కూడా, ఆ అమ్మాయి ఈ ఇంటికి ఎందుకు వచ్చిందో ఏంటో, అయినా శోభచంద్ర అక్కను చంపించినట్టే ఎవరైనా నిన్ను కానీ నన్ను కానీ చంపించాలని ప్లాన్ చేశారేమో, అందుకే ఈ ఇంటికి వచ్చి ఉంటుంది. అది కుదరకపోయేసరికి చెర్రీ చూసేశాడని కావాలని తప్పించుకోవాలని నా పేరు చెప్పి ఉంటుంది అని అపూర్వ కవర్ చేస్తూ ఉంటుంది. ఇక దాంతో సూర్య, నాకెందుకో ఈవిడ మాటలు వింటూ ఉంటే ఈవిడ మీదే అనుమానం కలుగుతుంది, ఈ అపూర్వ మీద ఒక కన్నేసి ఉంచాలి అని చెప్పి సూర్య మనసులో అనుకుంటాడు. సరే సార్, ఈ అమ్మాయి మీ ఇంటికి కూడా వచ్చింది కాబట్టి మీకు కూడా థ్రెట్ ఉండే అవకాశం ఉంది, మీరు కూడా జాగ్రత్తగా ఉండండి అని చెప్పి సూర్య అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మరోవైపు హాస్పిటల్లో గగన్ తన గొంతు పట్టుకున్న విషయాన్ని గుర్తు చేసుకుని భూమి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. శివ భూమి దగ్గరకు వచ్చి, అక్క బావ నిన్ను అలా కొట్టడం ఏంటక్క, నువ్వు ఏమంత పెద్ద తప్పు చేశావని నాకు ఇదంతా నచ్చట్లేదక్క, ప్రతిదానికి బావ నిన్నే తప్పు పడుతున్నాడు, మనం ఇక్కడ నుండి వెళ్ళిపోదాం పదక్క అని చెప్పి శివ భూమి చేయి పట్టుకొని లాక్కుపోతూ ఉంటాడు. ఇకప్పుడు భూమి శివని అక్కడ కూర్చోబెట్టి, చూడు శివ, మామయ్య హాస్పిటల్కి వచ్చారని బావకి కోపం వచ్చింది, నేను ఆయన్ని రానిచ్చానని నన్ను కొట్టాడు, అంతేకాని మీ బావకు నా మీద ప్రేమ లేక కాదు అని చెప్పి భూమి అంటూ ఉంటే, కానీ బావ అసలు నువ్వు తన భార్యవే కాదని అంటున్నాడు కదక్కా, నీ మెడలో తాళి కట్టలేదని అంటున్నాడు కదా అని చెప్పి శివ అంటూ ఉంటే, మా బంధం ఈ తాళితో మొదలైంది కాదు శివ, పసిప్రాయంలో మొదలైంది. పసిపాపగా ఉన్న నన్ను మీ బావ కాపాడాడు. ఆ రోజు ఆయన నన్ను కాపాడి ఉండకపోతే ఈరోజు నీ ముందు నేను ఇలా ఉండేదాన్నే కాదు. ఈ ప్రాణం ఆయన నాకు పెట్టిన భిక్ష.
మా ఇద్దరి మధ్య గొడవలకు కారణం ప్రేమ. మీ బావకు నా మీద కొండంత ప్రేమ ఉంది. అటువంటి ప్రేమను దూరం చేసుకొని నేను ఎక్కడికి వెళ్ళాలి శివ? మీ బావ అంటే నాకు ప్రాణం. నా ప్రాణమైన ఆయనను దూరం చేసుకొని నేను బతకలేను అని చెప్పి భూమి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. మీ బావ లాంటి మంచి మనిషి నాకు భర్తగా దొరకడం, ఆయన ప్రేమను నేను పొందగలగడం నా అదృష్టం అని చెప్పి భూమి ఎమోషనల్ అవుతూ ఉంటే, ఇక అప్పుడే చాటుగా ఉండి వాళ్ళ మాటలు అప్పటి వరకు వినేసిన పూర్ణి పరిగెత్తుకుంటూ భూమి దగ్గరకు వచ్చి భూమిని హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. అంటే భూమి, నువ్వు శివ ఇద్దరు కూడా అక్క తమ్ముళ్ళ అని చెప్పి పూర్ణి అంటూ ఉంటే, అవును పూర్ణి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. శివ ఆ ఇంట్లో ఉంటే అపూర్వ వల్ల ప్రమాదం అని చెప్పి నేనే శివను మన ఇంట్లో ఉంచాను అంటూ భూమి జరిగింది మొత్తం కూడా పూర్ణికి చెబుతూ ఉంటుంది. అన్నయ్యతో నీ బంధం చిన్నప్పుడే ఏర్పడింది అంటున్నావు, అంటే మా అన్నయ్య అప్పుడప్పుడు సిరిమువ్వ అని చెబుతూ ఉంటాడు. ఆ సిరిమువ్వవు నువ్వే నా భూమి అని చెప్పి పూర్ణి అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి అవును పూర్ణి అని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు పూర్ణి ఇప్పుడు ఈ విషయం అన్నయ్యకి చెప్తాను, అప్పుడు అన్నయ్య చాలా సంతోషపడతాడు అని అంటూ ఉంటే, వద్దు పూర్ణి, అసలే అత్తయ్యకి బాగోలేదని బావ చాలా బాధపడుతున్నాడు, ఇప్పుడు ఇటువంటి టైంలో బావకి ఈ విషయం చెప్పడం కరెక్ట్ కాదు అని అంటూ ఉంటే, అప్పుడు పూర్ణి లేదు వదిన, ఇప్పటికే అన్నయ్య వల్ల నువ్వు ఎంతో బాధపడ్డావు, అన్నయ్య నిన్ను చెయ్యని తప్పుకి కోపగించుకుంటూనే ఉన్నాడు, కనీసం నువ్వే తన సిరిమువ్వన్న విషయం తెలిస్తే అయినా అన్నయ్యకి నీ మీద ఉన్న కోపం పోతుందేమో అని చెప్పి పూర్ణి పరిగెత్తుకుంటూ గగన్ దగ్గరికి వస్తుంది. అన్నయ్య నీతో ఒక విషయం చెప్పాలి అని అంటూ ఉంటే, అప్పుడు గగన్ ఏంటి పూర్ణి అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో పూర్ణి భూమి మరెవరో కాదన్నయ్య, నీ సిరిమువ్వ అని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు గగన్ నువ్వు చెప్పేది నిజమా పూర్ణి అని చెప్పి అంటూ ఉంటాడు. అవునన్నయ్య, శివ తీసుకువచ్చిన టెడ్డీబేర్ బొమ్మలోనే కదా చిన్నప్పుడు భూమి నీకు దొరికింది. శివ మరెవరో కాదు, భూమి తమ్ముడు, భూమి పెంపుడు తల్లిదండ్రులకు పుట్టిన కొడుకు అని చెప్పి పూర్ణి జరిగింది మొత్తం కూడా గగన్కి చెప్పడంతో అప్పుడు గగన్ ఎంతగానో ఎమోషనల్ అవుతూ భూమిని గట్టిగా హగ్ చేసుకుంటాడు. సారీ భూమి, తొందరపడి నిన్ను ఎన్నో మాటలు అన్నాను అని చెప్పి భూమికి సారీ చెప్తూ ఉంటే, అయ్యో బావా, నువ్వు నాకు సారీ చెప్పడం ఏంటి బావా, నువ్వు ఏ తప్పు చేయలేదు, మామయ్యని నేను హాస్పిటల్కి రానిచ్చాననే కదా నీకు నా మీద కోపం వచ్చింది అని చెప్పి భూమి గగన్ కన్నీళ్లను తుడుస్తూ ఉంటుంది. అత్తయ్యకి ఏమీ కాదు బావా, నువ్వు బాధపడకు, మనమంతా ఉన్నాం కదా, మనమందరం కలిసి అత్తయ్యని ఎలాగైనా సరే బతికించుకుందామని చెప్పి భూమి గగన్కి చెబుతూ ఉంటుంది. ఇక అప్పుడు గగన్, ఈరోజు అమ్మ ఈ పరిస్థితిలో ఉండడానికి కారణం ఎవరైనా సరే ఎట్టి పరిస్థితులను నేను వాళ్ళను విడిచిపెట్టను అని చెప్పి గగన్ ఎమోషనల్ అవుతూ ఉంటే అప్పుడే అక్కడికి ఇన్స్పెక్టర్ సూర్య వస్తాడు. ఇన్స్పెక్టర్ సూర్య గగన్తో మాట్లాడుతూ, గగన్ గారు, మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడదామని వచ్చాను. శరత్ చంద్ర గారి భార్య శోభచంద్ర గారి హత్య కేసుకి మీ అమ్మగారిని షూట్ చేసిన వ్యక్తికి ఏదైనా లింక్ ఉందేమోనని నాకు అనిపిస్తుంది. అందుకే మిమ్మల్ని ఒక విషయం అడగడానికి వచ్చాను. ఈ అమ్మాయిని మీరెప్పుడైనా ఎక్కడైనా చూసారా అంటూ రత్న ఫోటోని ఇన్స్పెక్టర్ సూర్య గగన్ వాళ్ళకి చూపిస్తూ ఉంటాడు. ఇక దాంతో గగన్ తను రత్న మా ఇంట్లో పనిచేసే మనిషి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో ఓ my God, ఈ అమ్మాయి మీ ఇంట్లో పని మనిషిగా చేరిందా? అయితే ఖచ్చితంగా ఈ అమ్మాయే మీ అమ్మగారికి ఈరోజు ఈ స్థితి రావడానికి కారణం అని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటారు. ఇక దాంతో ఏంటి సార్ మీరు అనేది అని చెప్పి గగన్ ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటే, ఈ అమ్మాయి మొన్నటి వరకు జైల్లో ఉంది, తన మీద ఎన్నో క్రిమినల్ కేసులు ఉన్నాయి, ఎవరో కావాలని ఈ అమ్మాయికి బెయిల్ ఇప్పించి బయటకు తీసుకొని వచ్చారు. అంటే వాళ్ళు బయటకు తీసుకువచ్చింది మీ ఇంట్లో పని మనిషిగా చేర్చింది ఖచ్చితంగా దేనికోసమో అయ్యుంటుంది. శారద గారు స్పృహలోకి వస్తే కానీ అదేంటో తెలీదు అని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటారు. ఇన్స్పెక్టర్ గారు, మా అమ్మకి ఈరోజు ఈ పరిస్థితి రావడానికి కారణమైన ఈ రత్నను, ఈ రత్న వెనకాల ఉన్న మనుషుల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ నేను విడిచిపెట్టను, వాళ్ళ అంతు చూస్తాను అని చెప్పి గగన్ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇకప్పుడు పూర్ణి కూడా ఎంతగానో కంగారు పడిపోతూ, ఆ రోజు ఇది నన్ను బ్లాక్మెయిల్ చేసినప్పుడే నేను అన్నయ్యకి కానీ అమ్మకి కానీ చెప్పుంటే ఈరోజు అమ్మకి ఈ పరిస్థితి వచ్చుండేది కాదేమో అని చెప్పి పూర్ణి ఏడుస్తూ ఉంటే, ఏమైంది పూర్ణి, ఎందుకలా ఏడుస్తున్నావు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అన్నయ్య, ఒకరోజు కాలేజ్లో శివ కళ్ళల్లో ఏదో పడితే నేను తన కంట్లో పడిన నలుసు తీస్తూ ఉన్నాను. అప్పుడు కావాలని మా ఇద్దరిని ఫోటోలు తీసి ఈ ఫోటోలు కాలేజ్ అంతా కూడా అంటిస్తానని చెప్పి నన్ను బ్లాక్మెయిల్ చేసి మళ్ళీ తను మన ఇంట్లో అడుగుపెట్టిందన్నయ్య. ఆ రోజు తను నన్ను బ్లాక్మెయిల్ చేయబట్టే మళ్ళీ తనని పని మనిషిగా జాయిన్ చేసుకోమని నేను అమ్మకి చెప్పాను. అమ్మకు తనని మళ్ళీ చేర్చుకోవడం ఏమాత్రం ఇష్టం లేదు. కానీ తనకు భయపడిన నేను చెప్పడం వల్ల అమ్మ మళ్ళీ తనని జాయిన్ చేసుకుంది. ఆ రోజు నేను జరిగిన విషయం ఉన్నది ఉన్నట్టుగా అమ్మకు కానీ నీకు కానీ చెప్పుంటే ఈరోజు అమ్మకి ఈ పరిస్థితి వచ్చుండేదే కాదు అని చెప్పి పూర్ణి ఏడుస్తూ ఉంటుంది. ఇక దాంతో భూమి పూర్ణిని ఓదారుస్తూ, ఇన్స్పెక్టర్ గారు, మా అత్తయ్యకి హాస్పిటల్లో కూడా థ్రెట్ ఉంది. నిన్న రాత్రి కూడా ఆ షూటర్తో పాటు ఈ రత్న మాస్క్ వేసుకొని మా అత్తయ్యని చంపడానికి ఇక్కడికి వచ్చింది. టైం బాగుండబట్టి మేము మా అత్తయ్యని కాపాడుకోగలిగాము. అందుకే ఆవిడకు స్పెషల్ సెక్యూరిటీని ఏర్పాటు చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నానని చెప్పి భూమి అనడంతో, అలాగే భూమి గారు, తప్పకుండా ఒక ఇద్దరు కానిస్టేబుల్స్ని శారద గారికి సెక్యూరిటీగా పెడతాము. శారద గారు ఏ క్షణాన స్పృహలోకి వచ్చినా కూడా వెంటనే నాకు ఇన్ఫామ్ చేయండి. ఆవిడ స్పృహలోకి రావడం వల్ల ఎన్నో చిక్కుముడులు విడిపోతాయని చెప్పి ఇన్స్పెక్టర్ అక్కడి నుండి బయలుదేరి వెళ్ళిపోతూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.